Hi hello welcome to our channel Aadhya Edutech. ఇవాళ ఇన్ఫర్మేషన్ వచ్చేసి rythubheema గురించి అయితే వచ్చేసింది. సో ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎవరైతే 18 to 59 age మధ్యలో ఉన్న రైతులు ఇప్పటివరకు అయితే రైతు బీమాకి అప్లై చేసుకోలేదో వాళ్ళకైతే ఇది మంచి ఛాన్స్ అన్నమాట. అంటే అసలు rythubheema అంటే ఏంటి? ఇదివరకు రైతులైతే ప్రాణాలు కోల్పోతే ఏ ఆధారం ఉండేది కాదు. లాస్ట్ ఇయర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ rythubheema అనే పథకం, ఎవరైనా రైతు చనిపోయి వాటికి పట్టాదారు పాస్బుక్ ఉండి ఈ రైతు బీమాకు అప్లై చేసుకుంటే ఒక 15 డేస్లోగా వాళ్ళు రైతు బీమాకు అప్లై చేసుకుంటే 5 లక్షల పరిహారం అయితే వస్తుంది. ఇదైతే బెస్ట్ ఆపర్చునిటీ అన్నమాట. అంతకుముందు రైతులు చనిపోయినా కానీ ఒక రూపాయి ఇచ్చే దిక్కు లేకుండా ఉండేది, వాళ్ళ కుటుంబం ఆర్థికంగా చాలా వెనుకబడి ఉండిపోయేది. ఈ విధంగా రైతులకు పరిహారం అందించడం అయితే మంచి ఆపర్చునిటీ అని చెప్పాలి. ఇది ఎలా అప్లై చేసుకోవాలి? ఎవ్రీ ఇయర్ ఈ rythubheema అప్లై చేసుకోవడానికి ఉండాలి. దీనికి మెయిన్గా కావాల్సింది పట్టాదారు పాస్బుక్ ఉండాలి. దానికి జూన్ 28 లోపు ఈ పట్టాదారు పాస్బుక్ ఆల్రెడీ రైతుల చేతుల్లో ఉండాలి. అండ్ వాళ్ళకైతే కొంచెం భూమి ఆ నేమ్ మీద ఉండాలి. ఆ భూమి ఎవరి నేమ్ మీద అయితే ఉందో వాళ్ళకి rythubheema అప్లై చేసుకోవడానికి ఛాన్స్. ఏజ్ వచ్చేసి 18 to 59 years మధ్యలో ఉండాలి. ఆగస్ట్ 50 వరకు అయితే లాస్ట్ డేట్స్ ఉన్నాయి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ రైతు బీమాకి అప్లై చేసుకునే వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈ ఇయర్ అయితే కొత్తగా చాలామందికి ఛాన్స్ వచ్చింది. అండ్ loan మాఫీ అయింది కదా, పాస్బుక్లు ఉన్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకుంటారు. So please like, share, subscribe our channel.